నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి నిజంగా మనకి వారాహి ఉపాసకులు మనకి తెలియచేసిన పౌర్ణమి పరిహారం అండి. ఈరోజు పౌర్ణమి కాబట్టి ఈరోజు రాత్రిలోపు కనుక ఈ చిన్న పరిహారాన్ని చేయగలిగితే కనుక అండి నిజంగా మన కోరిక తీరలేదు అనేవాళ్ళు ఎవరు ఉండరండి. అందువల్ల అంటే ఎన్నో లక్షల మంది ఇలాంటి పరిహారాన్ని చేసి వాళ్ళ కోరికని తీర్చుకోగలిగారు. అలాంటి ఒక పరిహారాన్ని మనందరము కూడా ఈరోజు రాత్రి చేయడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పౌర్ణమి అండి. అంటే మంగళవారం నాడు ఈ పౌర్ణమి అనేది కలిసి రావడం మనకి వారాహి అమ్మవారిని తలుచుకొని మన పూజలు చేసే వాళ్ళందరికీ కూడా ఇలా శుక్రవారం కానీ మంగళవారం, పంచమి, అష్టమి తిథులలో మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాంటిది మంగళవారం నాడు కలిసి రావడం అనేది మహా అద్భుతం అండి. ఎందువల్లంటే మన ఇంట్లో మంగళకరమైన కార్యాలు జరగాలి అనన్నా, శుభకార్యాలు జరగాలి అన్నా, ఒక మంచి ఒక గుడ్ న్యూస్ని వినాలి అని అన్నా కూడా ఈరోజు చేసే ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా అండి ఒక గుడ్ న్యూస్ని వినడం కానీ మన కోరికను తీర్చుకోవడం కానీ చేయగలిగే ఒక మంచి పరిహారం అండి. ఇంకా ఆ పరిహారం అనేది ఇంతకు ముందు కూడా మన ఛానల్లో ఇంతవరకు చెప్పలేదండి. ఇప్పుడు నేను తెలియచేసే ఈ వీడియో అనేది అండి నిజంగా మనకి తెలిసిన వారాహి ఉపాసకులు తెలియచేసిన ఒక పరిహారం అండి, పౌర్ణమి పరిహారం. పౌర్ణమి రోజున ఈ పరిహారం చేయగలిగితే నిజంగా కోరిక తీరలేదు అనేవాళ్ళు ఎవ్వరు ఉండరమ్మా అని చెప్పి ఆయన గట్టిగా చెప్తున్నారండి. అంటే అక్క ఈ పరిహారం పౌర్ణమి రోజే చేయాలా అని ఏమీ లేదండి. పౌర్ణమి రోజు కనుక చేయగలిగితే ఇంకా చాలా మంచి శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే అండి అమ్మవారికి పౌర్ణమి తిథి రోజున నిజంగా చేసే పరిహారాలకి మహాశక్తి ఉంటుందని మనందరము గ్రహించగలుగుతున్నాం. అమ్మవారికి అని మట్టుకే కాదండి, పౌర్ణమి రోజున చేసే ఎలాంటి పరిహారాలకైనా సరే 100 రెట్ల ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఈ పరిహారాన్ని చేయడాన్ని ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. రాత్రి 12 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇంతవరకు కూడా మనం వారాహి అమ్మవారి పరిహారాలు చేసేటప్పుడు రాత్రి గడియలలో అంటే హోరా సమయంలో, మంగళవారం కాబట్టి ఈ రోజున కుజహోరా సమయం అనేది ఉంటుందండి. అందువల్ల 8 గంటల నుంచి 9 గంటల వరకు ఒక రోజుకి 3 హోరా సమయాలు వస్తాయి. అలా హోరా సమయము ఈరోజు మనం చూడాల్సిన అవసరం లేదండి. ఎందువల్లంటే ఈరోజు పూర్తిగా కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి మహాశక్తివంతమైన పౌర్ణమి గడియలు ప్లస్ హోరా సమయంలో కూడా చేయగలిగితే ఇంకా కూడా అండి 10 రెట్ల రెట్టింపు ఫలితాన్ని మనం పొందవచ్చు అనమాట. ఇంకా అండి ఆ హోరా సమయం అనేది 8 గంటల నుంచి 9 గంటల వరకు, ఆ తర్వాత అయినా సరే 12 గంటల లోపైనా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా అండి అమ్మవారికి ఇష్టమైన ఒక వస్తువు ఏంటి అని అంటే కుంకుమ అండి. ఆవిడికి కుంకుమ వాసన అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కుంకుమతో ఎక్కువగా ఎవరమైతే కనుక మన అమ్మవారికి ఇలా అర్చన చేస్తూ ఉంటామో, ఇంతకుముందు కూడా తెలియచేశామండి, ఇలా కుంకుమతో అమ్మవారికి కొంచెం కుంకుమని మనం సాయంత్రం లోపైనా సరే కుంకుమ ప్యాకెట్ని ఒక 50 గ్రాములు కొత్తగా మనం కొనుక్కొచ్చి ఇంటికి కొనుక్కొచ్చి అమ్మవారికి చేయగలిగితే చాలా మంచిదండి. లేదక్క మా ఇంట్లో ఆల్రెడీ ఉంది, ఇంతవరకు వాడలేదు, కొత్తగా ఉన్నాయి ప్యాకెట్లు అని అనుకున్న వాళ్ళు అలా అయినా సరే మీరు ఆ కుంకుమతో అయినా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. కానీ కుంకుమతో చేయడం అనేది పరిహారం కాదండి. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పిన ఒక పరిహారం చెప్తున్నాను. ఇప్పుడు మీరు చేయాలి అని అనుకున్న వాళ్ళు ఇలా కుంకుమతో పరిహారం అయినా సరే మీరు చేయొచ్చు. అంటే అర్చన చేసినట్టుగా మీ ఇంట్లో అమ్మవారి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే ఒక చిన్న ప్లేట్, రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అమ్మవారిని అందులో కూర్చోబెట్టి మీరు కుంకుమని ఒక్కొక్కసారి ఒక్కొక్క మంత్రం చదువుకుంటూ 108 సార్లు ఆ మంత్రాన్ని, అంటే అమ్మవారి మంత్రాలు ఎన్నో ఉన్నాయండి. ఓం పంచమే నమః అని కానీ, వరాహి వరాహి అని కానీ, వార్తాళి వార్తాళి అని కానీ, సౌజన్య, వజ్రఘోషం, ఓం శ్రీం అనే మంత్రాలు ఎన్నో ఉన్నాయండి మన ఛానల్లో సక్సెస్ అయిన మంత్రాలు, అంటే అమ్మవారి అద్భుతాలు చూపించిన మంత్రాలు. అందువల్ల అలాంటి మంత్రాలు మీరు అనుకుంటూ 108 సార్లు ఇలా అర్చనైనా చేయొచ్చు. ఇంకా ఇప్పుడు ఈరోజు చూడబోయే పరిహారం ఏంటి అని అంటే అండి, అందుకు కావలసిన వస్తువులు ఏంటి అని అంటే కొంచెం బియ్యాన్ని తీసుకోండి ఫ్రెండ్స్. మీరు మామూలుగా మన ఇంట్లో ఉండే అన్నానికి వాడుతూ ఉపయోగించే బియ్యాన్ని కొంచెం తీసుకోండి. ఆ బియ్యంలో మీరు ఏం చేస్తారు అని అంటే ఇలాగా కుంకుమని కలపండి. బాగా బియ్యం అనేవి ఎర్రగా మారిపోవాలండి. కుంకుమతో కలిపేసేయండి. కుంకుమని కలిపేటప్పుడు కొంచెం ఒక్క చుక్క 2 చుక్కలు అందులో నెయ్యి వేసి చక్కగా కలిపేసుకుంటే ఆ కుంకుమ అనేది బియ్యానికి అంటుతుంది బాగా. అంటే మనం పసుపుతో అక్షంతలు ఎలా అయితే రెడీ చేసుకుంటామో అలాగే కుంకుమతో అక్షంతలండి ఇవి. అక్షంతలు అనడానికి నిజంగా అమ్మవారికి ఇలా బియ్యంతో ఉపయోగించ కుంకుమను బియ్యమును కలిపి చేసే ఈ పరిహారం అనేది చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇది మామూలుగా కాదండి, ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న ఉపాసకులు, వారాహి ఉపాసకులు తెలియజేసిన పౌర్ణమి పరిహారం అండి. అందువల్ల మనందరి జీవితాల్లో కూడా అండి ఒక ప్రకాశవంతమైన జీవితం. పౌర్ణమి అంటే ఏంటండి, మనకి బయటకు వెళ్ళి చూస్తే ఎంత వెన్నెల కనిపిస్తుంది, డాబా మీదకి వెళ్ళి చూస్తే ఒక ప్రకాశవంతమైన చంద్రుడిని ఈరోజు మనం చూడగలుగుతాం. అందువల్ల అలాంటి ప్రకాశవంతమైన జీవితం మనలో కలగాలి అని అంటే కనుక ఈరోజు ఈ పరిహారం చేసుకోవచ్చండి. ఇలా కొంచెం బియ్యాన్ని తీసుకోండి, అందులో కుంకుమను వేసి బియ్యాన్ని చక్కగా ఎర్రగా కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అంటే మీ ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో ఉన్నా సరే, లేదంటే విగ్రహం ఉన్నా సరే, కొంచెం ఒక ప్లేట్లో ఇలా కలిపిన బియ్యాన్ని, కుంకుమని కలిపిన బియ్యాన్ని ఆ ప్లేట్లో పోసి, రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో ఈ బియ్యాన్ని పోసి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ అందులో పెట్టండి. ఇంకా అక్క చాలామంది అంటారు, అక్క మా దగ్గర ఫోటో కానీ విగ్రహం కానీ లేదక్క, మేము ఎలా చేయాలి అనే డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అప్పుడు మీరు ఏం చేస్తారనంటే ఇలా కలుపుకున్న బియ్యం మీద మీరు ఒక దీపాన్ని వెలిగించి పెట్టండి ఫ్రెండ్స్. దీపం అంటే మీ అందరికీ తెలుసు, మన వారాహి అమ్మవారిని తలుచుకొని ఒక ప్రమిదతో దీపాన్ని వెలిగించినా కూడా అందులో అమ్మవారు కనిపిస్తారని. అందువల్ల అలాంటి ప్రమిదని మీరు మీ నెయ్యితో వెలిగించినా సరే నెయ్యితో వెలిగించుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది. అలా ఒక ప్రమిదని వెలిగించి ఈ బియ్యం మీద, అంటే కుంకుమని కలిపిన బియ్యం మీద ఒక ప్లేట్లో పోసి ఆ బియ్యం మీద ఈ దీపాన్ని వెలిగించి పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా చాలా అంటే చాలా అద్భుతం అండి. ఇలాగా ఈరోజు రాత్రంతా కూడా అమ్మవారి దగ్గర ఇలా పూజ చేసుకోండి, అంటే 12 గంటల లోపు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు అంటే ఒకవేళ బియ్యాన్ని కలిపి అమ్మవారి ఫోటో పెట్టినా కూడా చేసినా కూడా ప్రమిదలతో దీపాన్ని ఖచ్చితంగా వెలిగించుకోండి. ఒకవేళ ఫోటో లేదనుకున్న వాళ్ళు దీపాన్ని మట్టుకు వెలిగించుకోండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్, వైట్ కలర్ పేపర్ తీసుకోండి. అందులో రెడ్ కలర్ పెన్నుతో మీకు ఏదైతే ఒక కోరిక ఉందో, ఏదైతే ఒక సమస్య ఉందో ఆ సమస్యని ఆ పేపర్ మీద ఒకే ఒక్కసారి రాయండి. ఒక్క కోరిక గురించి మాత్రమే రాయండి, 2-3 కోరికల గురించి రాయకండి. ఎందువల్లంటే ఖచ్చితంగా ఒక కోరికని గట్టి సంకల్పం చేసుకొని మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా దాని మీద పెట్టి ఈ కోరిక తీర్చమ్మా అని చెప్పి మనం అమ్మవారిని అడుగుతున్నాం నమ్మకంతో. అందువల్ల ఒక కోరిక, ముఖ్యంగా మనకి ఏదైతే ఎక్కువగా సమస్య బాధపడుతూ ఉన్నామో, అప్పుల బాధలు కానీ, లేదంటే కనుక ఏదైనా మా ఇంట్లో మ్యారేజ్ జరగాలని కానీ, సంతాన భాగ్యం గురించి చేసేవాళ్ళు కానీ, ఉద్యోగం గురించి కానీ, ఏదైతే ఉందో ఫస్ట్ ఏదైతే కావాలని కోరుకుంటున్నారో ఆ ఒక్క కోరికని మటుకు మీరు ఆ పేపర్ మీద రాయండి. ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఇలా ఒక వైట్ కలర్ పేపర్ తీసుకొని మీరు రెడ్ కలర్ పెన్నుతోటే రాసుకోండి ఫ్రెండ్స్. మనం ఇంతకుముందు కూడా చెప్పామాక రెడ్ కలర్ పెన్ను లేదు, సడన్గా ఇప్పుడు ఎలాగా చేయటం అని అనుకున్న వాళ్ళు గ్రీన్ కలర్ పెన్ అయినా సరే ఉపయోగించుకోండి. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మన ఎరుపు రంగు పెన్నుకే ఇవ్వాలన్నమాట. నేను అప్పులు తీరాలి అని రాశాను. మీకు ఏదైతే కనుక సమస్య ఉందో, సొంత ఇల్లు కట్టుకోవాలని కానీ, లేదంటే కనుక మీకు ఉద్యోగం రావాలని కానీ, మీకు ఎలాంటి సమస్య ఉంటే అది ఆ సమస్యని ఒకే ఒక కోరిక నా పేపర్ మీద రాసి మీరు కుంకుమని కలిపి దీపాన్ని పెట్టారు చూసారా, ఆ బియ్యంలో, అంటే బియ్యంలో కుంకుమని కలిపి మనం దీపాన్ని పెట్టినప్పుడు, ఆ దీపాన్ని పెట్టేటప్పుడు ఈ పేపర్ని కింద పెట్టి ఆ పేపర్ మీద ఈ దీపాన్ని పెట్టండి. అంటే బియ్యంలో లోపల పెట్టేసేయండి. ఈ పేపర్ని పెట్టేసిన తర్వాత దీపాన్ని వెలిగించండి, అంటే దీపాన్ని పెట్టండి. పెట్టిన తర్వాత ఈరోజు రాత్రంతా కూడా మీరు ఆ పేపర్ని ఆ బియ్యంలోనే అలాగే ఉంచేసేయండి. నిజంగా అండి మహాశక్తివంతమైన ఒక పరిహారం అండి ఇది. ఎన్నో లక్షల మంది మంచి పరిహారాన్ని, ఈ పరిహారాన్ని చేసి మంచి ఫలితం పొందారు అని చెప్పి ఆయన చెబుతున్నారండి. ఖచ్చితంగా జరుగుతుంది, మీరు ఇలా చేయండి. ఈ రోజంతా కూడా అలాగే ఉంచేసేయండి. ఇంకా రేపు మీరు ఏం చేస్తారనంటే అలా కలిపిన బియ్యాన్ని మీరు ఏం చేస్తారనంటే ఏదైనా సరే ఒక కుంకుమ కలిపాం కదా బియ్యంలో, ఆ బియ్యాన్ని మీరు మామూలుగా ఏదైనా సరే ఒక చెట్లలో అయినా సరే మీరు పడేసేయచ్చు. ఇంకా అండి ఆ తర్వాత మనం పెట్టిన పేపర్ని, ఒక కోరికను రాసి పేపర్ పెడతాం కదా, ఆ పేపర్ని మీరు తీసేసి మామూలుగా చించేసి మీరు డస్ట్బిన్లో అయినా సరే పడేసేయచ్చు. బియ్యం ఎక్కువగా అవసరం లేదండి, ఒక గుప్పెడు బియ్యం తీసుకున్నా కూడా చాలు. గుప్పెడు బియ్యము ఒక 3 చిటికెలు, 3 స్పూన్లు కానీ 3 చిటికెలు కానీ కుంకుమను వేసి ఆ బియ్యంలో బాగా కలిపేసి అప్పుడు పైన దీపాన్ని పెట్టుకోండి. బియ్యాన్ని ఎక్కువ కలిపేసేసి మీరు అంతా కూడా మీరు వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కొంచెం కలుపుకొని దీపాన్ని పెట్టుకునేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. అంటే దీపం చిన్న ప్రమిదనే ఆ బియ్యం మీద పెట్టేంత సైజు, అంటే అమ్మవారి ఫోటో పెట్టేంత సైజు, విగ్రహం పెట్టేంత సైజు అలా కలుపుకొని ఆ పేపర్ని అందులో పెట్టేసి అలా ఉంచేసేయండి. ఇంకా రేపొద్దున ఈ బియ్యాన్ని తీసేసి మీరు ఏదైనా సరే చెట్లలో పడేసేయండి. ఆ పేపర్ని మీరు స్మాష్ చేసేయండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు మహా అద్భుతం అంటే అద్భుతాన్ని మీరు చూడగలుగుతారనమాట. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.